Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఈరోజు నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ కిచెన్లో హడావిడిగా ఉంది అంతా. ఈరోజు చికెన్ fried biryani చేస్తున్నాను. ముందుగా నేను 1.5 kg chicken తీసుకొని లెమన్ సాల్ట్ వేసి వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మసాలా యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం, పసుపు, ధనియా, జీరా, పెప్పర్ పౌడర్, అల్లం వెల్లుల్లి, సాల్ట్, కొద్దిగా ఆయిల్ అన్నీ వేసుకొని లాస్ట్కి అలాగే కొద్దిగా కరివేపాకు, కస్తూరి మేతి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ఫ్రైడ్ బిర్యానీలో ఎక్కువ మనకి కరివేపాకు, కస్తూరి మేతి ఫ్లేవరే బాగుంటుంది. ఇప్పుడు చికెన్ని మూతపెట్టి ఒక 20 మినిట్స్ ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ గ్లాస్తో నేను 5 గ్లాసెస్ రైస్ తీసుకొని ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ బిర్యానీలోకి మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, గసగసాలు, జీడిపప్పు పలుకులు, ఇక్కడ సొంటి పౌడర్ కూడా వేసుకోవాలి, కొంచెం బాగుంటుంది బిర్యానీ ఆకు. జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ సీయకి పాలు పోసి ఇస్తున్నాను, పాలు పాలని ఏడుస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి మనకి మసాలా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలోకి నేను 2 టమాటోస్ తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. మనకి చికెన్ బాగా ఉడకాలి కదా. ఇక్కడ ఆయిల్ బాగానే పడుతుంది. నేను ఇక్కడ ఒక కప్పు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఫస్ట్లో అల్లం వెల్లుల్లి యాడ్ చేసాం కదా. ఇప్పుడు అలాగే టమాటో ప్యూరీ, పెరుగు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. చూడండి మనకి చికెన్ ఎంత మంచిగా మ్యాగ్నెట్ అయిందో. ఇప్పుడు చికెన్ కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మనం కర్రీ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడికించుకోవాలి. చూడండి చికెన్లో నుంచి వాటర్ అంతా వస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ బిర్యానీలోకి కరివేపాకు చాలా పడుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టి చికెన్ను ఉడికిస్తున్నాను. ఇక్కడ రైస్ కోసం నేను ఒక పెద్ద బిర్యానీ గిన్నె తీసుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ యాడ్ చేస్తున్నాను. ఇలా రైస్ ఫ్రై చేసుకోవడం వల్ల రైస్ పుల్లలు పుల్లలుగా వస్తుంది, బాగుంటుంది. ఇక్కడ రైస్ నేను ఫ్రై చేసుకునే అంతలో చికెన్ చూడండి మనకి ఈ స్టేజ్లోకి వచ్చింది. ఇప్పుడు మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేశాను. ఇక్కడ చూడండి రైస్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను 5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 8 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. నెక్స్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని రైస్ ఉడికించుకోవాలి. రైస్ ఉడికేలోపు నేను రైతా చేద్దామని ఇక్కడ పెరుగు తీసుకున్నాను. బిర్యానీలోకి రైతా బాగుంటుంది కదా, అందుకే ఇక్కడ రైతా చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని చిన్నగా తరిగిన ఆనియన్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, మనకి రైతా రెడీ అయిపోయింది. మీకు ఇష్టమైతే ఇక్కడ క్యారెట్ పీసెస్, కీరా పీసెస్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నేను కర్రీ చూస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి కర్రీ రైస్ రెడీ అయింది. ఇప్పుడు నేను చికెన్ని రైస్ పైన వేసి మూత పెట్టి ఒక 15 మినిట్స్ దమ్ చేస్తున్నాను. చూడండి, 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching this video. Bye.